హాయ్ ఫ్రెండ్స్, మా ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా కృతజ్ఞతలు. మేము అనుభవజ్ఞ సూచనల మేరకు మాత్రమే ఈ వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు మనం వీడియోలో గర్భిణీ స్త్రీలలో ఖర్జూర పండ్లు తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. ఖర్జూర పండ్లు లేదా dates, వీటిలో ప్రోటీన్స్, ఫైబర్స్ మరియు విటమిన్స్ అధికంగా ఉంటాయి. తక్కువ కొవ్వు పదార్థాలతో పాటుగా కరిగే ఫైబర్లను కలిగి ఉంటుంది. సహజ చక్కెరలను కలిగి ఉండే ఇవి హృదయ స్పందన రేటును సాధారణ స్థితిలో కొనసాగేలా తోడ్పడుతుంది. గర్భిణులు వీటిని తినడం వల్ల కలిగే ప్రయోజనాలు మరియు వీటి నుండి పొందగలిగే పోషకాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ఐరన్. శరీరంలో జీవక్రియ సజావుగా జరగడానికి ఐరన్ తప్పనిసరి. కణాలన్నిటికీ ఆక్సిజన్ను అందించే రక్తంలో ఐరన్ ఎంజైమ్ల ఉత్పత్తికి కూడా ఉపయోగపడుతుంది. డేట్స్లో ఐరన్ స్థాయి ఎక్కువగా ఉండడం వలన ఇవి తల్లి బిడ్డలకు అనీమియాకు గురి కాకుండా కాపాడుతుంది. నెక్స్ట్ మెగ్నీషియం. రక్త కణాలకు కాల్షియం, ఐరన్, పొటాషియం వంటి మూలకాలను అందించడంలో ఇది సహాయపడుతుంది. ఈ మూలకాలు రక్తంలో చక్కెరను సాధారణ స్థాయిలో ఉంచడమే కాకుండా హృదయ స్పందన రేటును సాధారణ రేటు కొనసాగేలా చేస్తుంది. వీటితో పాటుగా దంతాలు, ఎముకలు అభివృద్ధికి ఈ మూలకం తప్పనిసరి. తరువాత పొటాషియం. శరీరానికి తప్పనిసరిగా అవసరమయ్యే ఈ రక్త ప్రసరణ ఆరోగ్యకర స్థాయిలో ఉంచడానికి పొటాషియం తప్పనిసరి. ఇలా పరోక్షంగా గుండె ఆరోగ్యంగా కూడా మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఇది జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా కండరాల విధి కూడా సహాయపడుతుంది. తర్వాత ప్రోటీన్స్ అండ్ ఫైబర్స్. వీటిలో ఉండే ప్రోటీన్లు అమైనో యాసిడ్లను కలిగి ఉంటాయి. ఇది పిండాభివృద్ధిలో పాటుగా తోడ్పడుతుంది. శిశువు పెరుగుదలకు అధిక మొత్తంలో ప్రోటీన్లను అవసరమైనంత వరకు ఇస్తుంది. వీటిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడంతో ఫైబర్ అధికంగా కలిగి ఉండడం వలన గర్భధారణ సమయంలో వచ్చే మలబద్ధక సమస్యలను మనం నివారించుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.